అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. ఈరోజు మనము శ్రీమతి అచల పరిపూర్ణ సుభారత్నమ్మ గారి మండలారాధన కార్యక్రమం మరియు సంస్మరణ సభ జరుపుకుంటూ ఉన్నాము. వాళ్ళ కుమారుడు సతీష్ కుమారు వచ్చి ఈ విధంగా అమ్మగారికి నలభై ఒకటో రోజు మండలారాధన చేసుకోవాలమ్మా అని అడిగారు వచ్చి రెండు వారాల ముందు. సరేనైనా మీరు ఆ సంకల్పం కలగడం గొప్పదే, అట్లే చేసుకోండి, చూసి మేము మాట్లాడుకొని అన్ని అరేంజ్ చేసుకుంటాము అని చెప్పాము. ఆ విధంగానే ఈరోజు మనం అందరూ కూడా ఇంత చక్కగా కార్యక్రమం పొద్దున్నుంచి కూడా కోడళ్ళు కానీ కొడుకులు కానీ బంధుమిత్రులు అందరూ కూడా అమ్మగారిని తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేసుకుంటున్నారంటే అది నిజంగా ఆమె పుణ్యం చేసుకునింది. ఆమె ఈ గురు గురువును కావాలని వాళ్ళు ఏ వయసులో, డెబ్బై ఏళ్ళ వయసులో, నాయనకప్పుడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఉంటుంది, అమ్మ కూడా అరవై తొమ్మిది డెబ్బై అట్లా ఉంటుంది. ఆ వయసులో ఎందుకో వాళ్ళకి ఆ కోరిక కలిగి మేము కూడా ఆశ్రమం రెండు వేల పన్నెండులో కొత్త ఆశ్రమం నిర్మాణం చేసాం.